హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే డిస్పోజబుల్ గ్లాసెస్ తయారు చేసే మెషిన్. చూడండి చక్కగా మీకు దీంట్లో ఒక 3 లక్షల్లో నుంచి మిషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. మీకు వర్కింగ్ క్యాపిటల్ అన్నీ కలిపి 6-7 లక్షలు అవసరం ఖచ్చితంగా. నెక్స్ట్ దీని వాడకం చాలా ఎక్కువే ఉంటాయి. మీరు క్యాటరింగ్ చూస్తే ఖచ్చితంగా ఇటువంటి గ్లాసెస్లోనే మీరు వాటర్ కావచ్చు, నెక్స్ట్ స్వీట్ ఉంటుంది కదా, ఆ స్వీట్ కూడా ఇటువంటి కప్స్లో ఇస్తూ ఉంటారు, రకరకాల కప్స్. కనుక మీరు మెషిన్ ఒకటి తీసుకొని మోల్డ్ మార్చుకొని రకరకాలుగా మీరు అంటే రకరకాల సైజులో మీరు చేయొచ్చు అన్నమాట. మంచి బిజినెస్ ఇది. ఇంకొకటి దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది. కాకపోతే మార్కెటింగ్ అనేది మీరు చేసుకోగలగాలి, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ మనం చేసినా కూడా దానికి మార్కెటింగ్ చేసుకునే కెపాసిటీ ఉండాలి. ఒకటి అది మీ వల్ల అయితే సరే, లేకపోతే మార్కెటింగ్కు ఒకరో ఇద్దరో మనుషుల్ని పెట్టుకొని స్టార్టింగ్లో ఒకరిని పెట్టుకొని, అంటే మార్కెటింగ్లో అనుభవం ఉన్న వాళ్ళని, ఓకేనా. మార్కెటింగ్ అనేది కూడా సపరేట్గా దానికోసం అంటే దీంట్లో అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారన్నమాట, ఓకేనా. జాబ్కు తీసుకొని అటువంటి వాళ్ళని మీరు పేపర్లో యాడ్ ఇచ్చో లేకపోతే మీకు కన్సల్టెన్సీస్ ద్వారానో జాబ్లో పెట్టుకొని అటువంటి వాళ్ళని రిక్రూట్ చేసుకొని మీరు మార్కెటింగ్ చేయొచ్చు. మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంది అంటే ఒక ఇద్దరు ముగ్గురిని కూడా మార్కెటింగ్కి పెట్టుకొని చక్కగా చేయొచ్చు అనమాట. కనుక ఈ మార్కెటింగ్ గురించి ఈ విధంగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని తర్వాత ఇటువంటివి మీరు తయారు చేయడానికి దిగొచ్చు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేసినా కూడా ఖచ్చితంగా అది మనం మార్కెటింగ్ చేసుకోగలగాలి. అలా మార్కెటింగ్ చేయాలంటే మీకు అనుభవం లేనప్పుడు మార్కెటింగ్లో అనుభవం ఉన్న వాళ్ళని మీరు జాబ్లో పెట్టుకోవాలి. ఎవరైనా చేసేది అదే. ఇప్పుడు బిక్సీ ఉంది, ఆ బిక్సీలో ఆల్రెడీ ఆ మొబైల్ షోరూంలో పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పనిలో తీసుకుంటారనమాట. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏ కంపెనీ అయినా ఇప్పుడు క్లాత్ బిజినెస్ ఉంది, ఏదైనా క్లాత్ బిజినెస్లో మీరు సేల్స్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అవ్వాలంటే మీరు ఆటోమేటిక్గా దాంట్లో వేరే దేంట్లో అయినా చేసిన అనుభవం ఉంటే మీకు మిమ్మల్ని సేల్స్లోకి ఆ విభాగంలోకి తీసుకుంటారనమాట. కనుక అనుభవం ఉన్న మార్కెటింగ్ వాళ్ళని మీరు తీసుకుంటే ఈ పని అనేది మీకు సులువు అవుతుంది. సో చాలా అంటే ఈ మిషనరీస్ ఇవన్నీ మీ ప్రాంతంలో వాళ్ళే తీసుకొని వచ్చి మొత్తం సెట్ చేస్తారు. ఒక 2-3 రోజులు మీరు ట్రైనింగ్ కూడా తీసుకోవచ్చు. లేకపోతే ఇవి కొనుగోలు చేయడానికి ముందే వాళ్ళు ఎక్కడ ఈ మిషన్ సప్లై ఇచ్చారో అక్కడికి వెళ్ళి మీరు ఒక 2-3 రోజులు ఫస్ట్ బిఫోర్ రిక్వెస్ట్ చేసుకొని, అంటే వీళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రాంతానికి వెళ్ళి మీరు ఫస్ట్ 3 రోజులు చూడొచ్చు. అక్కడ ఉండి చూస్తే మీకు ఈ బిజినెస్ పట్ల అవగాహన వస్తుంది. వాళ్ళు ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారు, ఏంటి వాళ్ళు ఎలా స్ట్రగుల్ అయ్యారు స్టార్టింగ్లో అనేది కూడా వాళ్ళని అడిగి మీరు తెలుసుకునే అవకాశం ఉంది. సో ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, తర్వాతే ఈ బిజినెస్లో ముందు.